ఈ రోజు శ్రీ మొహమ్మద్ ఆసిఫ్ ఇన్స్పెక్టర్ సంతోష్ నగర్ సిబ్బంది ఐఏఎస్ సదన్ జంక్షన్ లో ఆటో డ్రైవర్లకు సెల్ ఫోన్ డ్రైవింగ్, తాగి వాహనం నడపడం మరియు ఇతర ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, మద్యం సేవించి పోలీసులకు పట్టుబడిన ఎవరైనా వారిని కోర్టు ముందు హాజరుపరుస్తామని తెలియజేశారు.
నీకు గాయమై నీకు ఇంజూరీస్ అయ్యి దెబ్బలై నువ్వు కూడా హాస్పిటల్ పాలవుతున్నావు. లేదంటే నీ వల్ల ఎదుటి వానికి నువ్వు గుర్తున్నావు కదా, సెల్ ఫోన్లో నీకు ఉంటే మనసు అటుపక్క ఇటుపక్క ఎదురుగా డ్రైవింగ్ లక్షణాలు ఏంది? చేయడమే మనకు డ్రైవర్ యొక్క లక్షణము మూడు వందల అరవై డిగ్రీలు, త్రీ సిక్స్టీ డిగ్రీలు ఏం చేయాలా? అబ్జర్వేషన్ ఉండాలి. మూడు వందల అరవై డిగ్రీలు అంటే నీకు రైట్, స్ట్రైట్ అండ్ బ్యాక్ ఇది కలిపితే మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది. మూడు వందల అరవై డిగ్రీలు కూడా అబ్జర్వేషన్ ఉండాలి. అది ఉండలేదు. వంద శాతంలో డెబ్బై శాతం కాదు, తొంభై శాతం కూడా ఫోన్లో ఫోను మహమ్మారి భూతం. ఫోను వల్ల ఎంతో మంది ఎంతో మంది సంసారాలు కోల్పోతున్నారు, ఎంతో మంది యాక్సిడెంట్ అయిపోతున్నారు, ఎంతో మంది ఇంకా భూమి సైబర్ క్రైమ్ అవుతున్నది. దీనివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. దయచేసి ఆ ఫోన్ అనేది ఓన్లీ కమ్యూనికేషన్ పర్పస్. ఏదన్నా ఎమర్జెన్సీ ఫోన్ వస్తే ఆ ఎమర్జెన్సీ అది కూడా నువ్వు ఏం చేస్తావు, నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ వస్తే.